Hi friends, welcome to my channel. నేను మీ శ్వేత. ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను కదా డోరీ, ఇది ఎలా కుట్టాలి అనేది మాత్రం ఈజీ మెథడ్లో నేను నేర్పిస్తాను. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది. విడత వచ్చేసి ఫోర్ ఇంచెస్, లెంత్ వచ్చేసి వన్ ఇంచ్ అనమాట. ఈ పీస్ ఎలా రెడీ చేసుకోవాలి అంటే, మనం ఒక స్ట్రైట్ పీస్ తీసుకొని ఎడ్జ్కి కుట్టేసి ఉల్టా తీసిన తర్వాత ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత ఫోర్ ఇంచెస్ వెడల్పు చూసుకొని మనం కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సూదికి దారం తీసుకొని మనం స్టార్టింగ్ పాయింట్ దగ్గర పావించ్ వదిలేయాలి. పావించి వదిలేసిన తర్వాత సూదితో ఇలా పైకి కిందికి కుట్టేసుకొని దగ్గరగా లాగి మళ్ళీ చివరన ఇటు చివరన పావించి వదిలాం కదా, మళ్ళీ ఎడ్జ్కి ఇటు చివరన కూడా సేమ్ పావించంత గ్యాప్ వదిలేయాలన్నమాట. వదిలేసిన తర్వాత మనం గట్టిగా లాగి ముడేసుకోవాలి. ఫ్రెండ్స్, అప్పుడే మనకి కావాల్సిన ఫ్లవర్ రెడీ అవుతుందన్నమాట. మనకు ఒక డోరీకి వచ్చేసి త్రీ ఫ్లవర్స్ సరిపోతుంది. ఇలాంటివి మీరు ఎంత దగ్గరగా గట్టిగా లాగితే అంత నీట్గా ఫ్లవర్ మనకు వస్తుందండి. ఇలా దగ్గరకు అనుకొని గట్టిగా ముడేసుకోవాలి. మొత్తం రెండు మొత్తం రెండింటికి వచ్చేసి మనకు సిక్స్ ఫ్లవర్స్ కావాలి. ఫ్రెండ్స్, మనకి ఏదన్నా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఒకే వీడియో చూడండి. అన్నీ ఆఫ్ ఆఫ్ చూసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఏది అర్థం కాలేదు అని మనకే కోపం వచ్చేసి అసలు ఏమీ నేర్చుకోకుండా ఉంటాము. మీరు చూసే ఒక్క వీడియో ఎందుకు కాదు, పర్ఫెక్ట్గా చూసి ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాము. అంతేకాని అది కొంచెం ఇది కొంచెం చూస్తే మీకు అర్థం కాదు, ఏంటి ఇలా ఉంది అనుకుంటాము. అలా కాకుండా ఒక వీడియో మనం పర్ఫెక్ట్గా చూసి మీకు అర్థం కాకపోతే కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఒక డోరీకి వచ్చేసి త్రీ ఫ్లవర్స్ చేసుకున్నాను. మనకి ఇది త్రీ అండ్ హాఫ్ ఉందన్నమాట. ఇంకా కొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు మనం, ఫోర్ ఇంచెస్ తీసుకోవచ్చు కూడా. కరెక్ట్ మిడిల్కి లైన్ వేసుకున్నాను. ఇది ప్లెయిన్ క్లాత్ కాబట్టి ఉల్టా సీదా లేదు, ఉల్టా సీదా కూడా చూసుకోవాలండి. ఇప్పుడు మనం సీదా పైన పెట్టాలి. యాక్చువల్ అయితే ఫ్లవర్ కూడా ఏది ఉల్టా సీదా చూసుకొని మరీ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుట్టేది పైకి వస్తుందన్నమాట. సేమ్ ఉల్టా సీదా చూడాలి, పక్క పక్కనే అడ్జస్ట్ చేయాలి. అంటే ఇప్పుడు ఈ ఒక్క డోరీకి వచ్చేసి ఇప్పుడు ఉంది కదా, ఆ త్రీ ఫ్లవర్స్ సెట్ అయ్యేటట్టు మనం సెట్ చేసుకొని నీట్గా కుట్టేసుకోవాలి. కరెక్ట్ సరిపోయింది, ఫోర్ ఇంచెస్ అయినా సరిపోతుందండి. నేను త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా కదా, కొంచెం దగ్గర దగ్గర వచ్చాయి.
ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసుకోవాలి, ఎందుకంటే ఇది మనం క్లాత్ లోపలికి ఫోల్డింగ్ వేసి మళ్ళీ కుట్టేసుకుంటాం అనమాట ఇలా. అందుకని ఎక్స్ట్రా క్లాత్ ఏమున్నా మనం ముందే కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసి ఇంతకుముందు మనం కుట్టే ఎక్కడైతే వేసామో దానిపైన వేసుకోవాలి, వెనక్కి మాత్రం వేయొద్దు, దానిపైన వేస్తే సరిపోతుంది. కుట్టేసిన తర్వాత మనం ఉల్టా తీస్తే మనకు ఆల్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా కొంచెం ఫినిషింగ్ కావాలి అంటే పైన ఒక కుట్టేసుకోవాలి మనం. ఇలా చేయడం వల్ల మనకి నీట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో దారం పెట్టేసి కుట్టేసుకుంటే మనకి డోరీ రెడీ అయినట్టు. ఇది ఇంత సన్నగా ఎలా కుట్టాలి అనేది తెలియపోతే నేను ఇంతకుముందు వీడియో చేశాను, అది చూసినా సరిపోతుంది. లేదంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, ఒకసారి చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మనం ఇప్పుడు ఇది ఫోల్డింగ్ చేసుకొని ఎడ్జ్ కుట్టేసుకుంటే సరిపోతుంది. అంతే సింపుల్, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఎడ్జెస్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఉల్టా తీస్తే మనకి రెడీ అయినట్టు. ఇలాంటివి రెండు చేసుకోవాలి, అప్పుడు మనకి బ్లౌజ్కి సరిపోతుంది. అంతే అండి, సింపుల్. ఫ్రెండ్స్, ఒక్క చిన్న రిక్వెస్ట్, మనం ఏదైనా నేర్చుకోవాలి అని వీడియో చూసినప్పుడు ఆ వీడియో ఈ వీడియో అని ఆఫ్ ఆఫ్ చూడకుండా ఒకే వీడియో మొత్తం చూశాక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. అది నా వీడియో అని కాదు, ఎవరి వీడియో అయినా సరే మీకు ఆల్మోస్ట్ అర్థమవుతుంది అనమాట. అన్నీ ఆఫ్ ఆఫ్ చూస్తే ఏది అర్థం కాదు. ఫ్రెండ్స్, ఇప్పుడు నార్మల్గా వదిలేయకుండా నేను దీనికి కొంచెం హైలైట్ చేయడానికి, ఎందుకంటే మగ్గం వర్క్ బ్లౌజ్ కదా, దీనికి కూడా పూసలు ఉంటే బాగుంటుంది అనుకొని నేను పూసలు కుడుతున్నాను. చూడండి, అంతే సింపుల్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఆల్మోస్ట్ మొత్తం రెడీ అయిపోయింది. ఓకేనా friends, thank you watching for my video. Me support ఎప్పుడు ఉండాలి. Okay friends, thank you, bye.